ఒక సహోదరుడంట 38 సంవత్సరాలుగా భయంకరమైన బలహీనత చేత పీడింపబడుతూ ఆయన బెతెస్దా అనబడే కోనేరు దగ్గర పడి ఉన్నాడంట. ప్రియ దేవుని బిడ్డ, 38 సంవత్సరాలు వేదన బాధ అండి. అక్కడ రాయబడిన మాటలు ఏంటంటే, యోహాను సువార్త 5వ అధ్యాయంలో రాయబడిన మాటలు, అక్కడ బెతెస్దా కోనేరు అని ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు కంట ఒక గొప్ప కృప ఉంది. ఏంటంటే ఆ కోనేరులో దిగిన వారు వారు ఎట్టివారైనా బాగుపడతారు, స్వస్థపరచబడతారండి. అటువంటి కోనేరు దగ్గర ఎప్పుడు చూసినా రోగులు పడి ఉంటున్నారు, బలహీనులు ఉంటున్నారు, రోగగ్రస్తులు ఉంటున్నారు, వ్యాధి బాధల్లో ఉన్నవారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, అందరూ ఆ నీళ్ళల్లో దిగి వెళ్ళిపోతున్నారు. అక్కడ మునగగానే స్వస్థత వస్తుందంట. అదే సమయంలో అందరిలాగానే ఒక సహోదరుడు, మరి ఆయన ఏ బలహీనత అనేది పరిశుద్ధాత్మ దేవుడు లిఖించలేదు, కానీ ఆయన ఒక బలహీనత మీద బలహీనతతో 38 సంవత్సరాలుగా బెతెస్దా కోనేరు దగ్గర పడి ఉన్నాడంట. ప్రియ దైవజనమా, ఎంతోమంది అంటే తను ఒక్కడే ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు పర్టికులర్గా రాశాడు, ఆయనంట ఒక్కడే పడి ఉన్నాడంట. ఆ యొక్క పరిస్థితుల్లో ఎంతోమంది ఆ యొక్క కోనేటి దగ్గరికి వస్తున్నారు, బాగవుతున్నారు, వెళ్ళిపోతున్నారు తన కళ్ళ ఎదురే. ప్రియ దేవుని బిడ్డ, తనైతే 38 సంవత్సరాలుగా యోహాను సువార్త 5వ అధ్యాయం 5వ వచనం నుండి 9 వచనాలకు రాయబడిన దేవుని మాటలు చూడండి. 38 సంవత్సరాలుగా బెతెస్దా కోనేరు దగ్గర ఉన్నారండి. తను ఎంతో బాధపడుతున్నాడు. తనకున్న రోగమైతే తెలియదు, కానీ ఆయన ఒక పరుపు వేసుకున్న పరుపు మీద పడి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, 38 సంవత్సరాలుగా స్వస్థత కోసం ఎదురు చూస్తున్నాడు. 38 సంవత్సరాలుగా తన స్థితి మారుతుందేమని చూస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కానీ ఆ నీళ్ళల్లోనికి వెళ్ళలేని పరిస్థితి, ఆ నీళ్ళల్లో మునగలేని పరిస్థితి. ఎందుకనంటే ఆయన వెళ్ళే లోపే ఎంతోమంది దిగి బాగా వెళ్ళిపోతున్నారు. ఎందుకనంటే ఆ కోనేరుకున్న ప్రత్యేకత ఏంటంటే, దేవదూత వచ్చి నీళ్లు కదిలిస్తాడు. నీళ్లు ఆయా ఆయా సమయాలలో, ఒక సమయం అని రాయబడలేదు, ఆయా ఆయా సమయాల్లో నీళ్లు కదిలిస్తున్నప్పుడు ఆ నీళ్ళల్లో మొట్టమొదటిగా ఎవరైతే దిగుతారో ఆ వ్యక్తులంట బాగా వెళ్ళిపోతున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, అందరూ తన కళ్ళ ఎదుర తను వెళదామనుకునే లోపే తను ప్రయత్నిస్తున్నాడు వెళ్దామని, నీళ్ళల్లో దిగాలని, బాగవ్వాలని.
కానీ ఆ నీళ్ళల్లోకి ఆయన వెళ్ళే లోపే ఎంతోమంది వెళ్ళి మరి దిగుతున్నారు, బాగవుతున్నారు, వెళ్ళిపోతున్నారు. రోజు నిరాశ ఎదురవుతుంది, రోజు బాధ ఎదురవుతుంది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాడు స్వస్థత కోసం. కానీ తనకు వెనక వచ్చిన వారు ఆ నీళ్ళల్లో దిగుతున్నారు, బాగవుతున్నారు, వెళ్ళిపోతున్నారు. దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో అందరినీ చూస్తూ బాధపడుతున్నాడు. నాకంటే వెనకొచ్చిన వాళ్ళు కూడా బాగా వెళ్ళిపోతున్నారు, వారి స్థితి మారిపోతుంది, వారి పరిస్థితులు మారిపోతున్నాయి, వారు ఎంతో ఆనందంగా వెళ్ళిపోతున్నారు నా కళ్ళ ఎదురే. నా జీవితం ఏంటో, నా బ్రతుకేంటో, నా స్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు, నేను వెళ్ళలేకపోతున్నాను, నీళ్ళలోకి దిగలేకపోతున్నానని ప్రతిరోజు కూడా కుమిలిపోతూ కృంగిపోతూ ఎంతో వేదనతో ఉన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, సహోదరుడు, ఈరోజు ఈ ఆరాధనకు వచ్చిన నీ స్థితి కూడా అలాగే ఉందా? నీ పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయా? ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో సంవత్సరాలు అవుతున్నప్పటికీ, సంవత్సరాలు సంవత్సరాలు గతించిపోతున్నప్పటికీ నీ కుటుంబ సమస్యలు అలాగే ఉంటున్నాయి, ఆర్థిక పోరాటాలు అలాగే ఉంటున్నాయి, అప్పులు అలాగే ఉంటున్నాయి, రోగాలు అలాగే ఉంటున్నాయి. నీ భర్త మారట్లేదు, నీ బిడ్డల జీవితాల్లో కార్యాలు జరగట్లేదు, నీ స్థితిగతులు మారట్లేదు. ఏంటి నా జీవితం, నా పరిస్థితులు ఏంటి, ఇక బాగవ్వవేమో, ఇక బాగుపడనేమో, నా స్థితి మారదేమో, నా పరిస్థితులు ఇక మారదేమో. నా వెనుకున్న వారు నాకంటే చిన్నవారు, వారి స్థితి బాగుంది, వారు గొప్ప స్థాయికి వెళ్ళిపోయారు. కానీ నా జీవితం ఇంతేనా, నా బ్రతుకు ఇంతేనా, ఇలాగే ఉండిపోవాలా నా జీవితం అని ఒకవేళ నువ్వు కూడా ఈ రోజున బాధపడుతున్నావేమో, కృంగిపోయి వచ్చేవేమో ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు. ఆ సహోదరుడు కూడా అలాగే కృంగిపోతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది తన ముందు బాగా అయిపోయి వెళ్ళిపోతున్న ఆ సమయంలో తను ఎంతో వేదన, ఎంతో బాధ. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఎంతోమంది తనను చూస్తున్నారు, ఎంతోమంది రోగులు ఉన్నారు. ఆ రోగులను తీసుకొచ్చిన వారి స్నేహితులు ఉన్నారు, బంధువులు వస్తున్నారు, వారి తోబుట్టువులు వస్తున్నారు. ఆ రోగులు బాగవుతుంటే తీసుకుని వెళ్ళిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, కానీ తన వైపు ఎవరు చూడట్లేదు, ఎవరు తన స్థితిని చూడట్లేదు, ఎవరు తనను పట్టించుకోవట్లేదు కదా. మానవుల స్వభావం అంతే నాన్న. మానవులు నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ తోబుట్టువులు కావచ్చు, నీ రక్త సంబంధికులు కావచ్చు, ఎవరు కూడా నీ పరిస్థితిని గురించి ఆలోచించరు, ఎవరు నిన్ను పట్టించుకోరు. ఒకవేళ ఎవరు పట్టించుకోక బాధపడుతున్నావేమో, అందరూ కూడా నీ స్థితిని చూసి నవ్వుకుంటున్నారేమో, ఒకవేళ నీ పరిస్థితులు చూసి నవ్వుకుంటున్నారేమో.
వీడి జీవితం ఇంతే, వీళ్ళ బ్రతుకింతే, వీరి స్థితి ఎంతే అని ఇక పడిపోయారు, వీళ్ళు లేవలేరు, వీళ్ళు పతనమైపోయారు, వీరి కుటుంబాలు విచ్ఛిన్నమైపోయినాయి, వీరి బ్రతుకులు పాడైపోయినాయి, వీరికి నడవలేరు, వీళ్ళకి నిలవలేరు, వీరి స్థితి మారదు. కానీ అందరూ ఒకవేళ అవహేళన చేస్తున్నారేమో. దేవుని బిడ్డ, తన ఎదురు కూడా ఎంతోమంది బాగవుతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్నాడు రా ఇక్కడ, ఎన్నో సంవత్సరాలుగా ఈ కోనేరు దగ్గరే పడి ఉంటున్నాడు రా. అయినా కూడా ఎప్పటి నుంచో ఉన్నాడు కానీ వీడి స్థితి మారట్లేదురా, వీరి పరిస్థితులు మారట్లేదురా, వీరి జీవితం మారట్లేదురా, వీళ్ళు లేవలేకపోతున్నాడు. ఎప్పుడు వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు అదే పరిస్థితిలో ఉన్నాడు అని అందరూ అనుకుంటూ ఉంటున్నారు. ఎన్నో మాటలు అంటున్నారేమో, ఎంతోమంది మాటలు వింటూ బాధపడుతున్నాడు, కృంగిపోతున్నాడు. ప్రియ దైవజనమా, మనుషులు ఎవ్వరు తన స్థితి మారాలని కనికరపడిన వారు ఎవరు లేరు, తన ఎరిగిన వారు కూడా ఎవరు లేరు. తను ఎంత బాధపడుతున్నారో తను ఎరిగిన వారు ఎవరు లేరు నాన్న. ప్రియ దేవుని బిడ్డ, ఎంతోమంది తను దాటుకొని వెళ్ళిపోతున్నారు, ఎంతోమంది తను చూసి అసహించుకొని వెళ్ళిపోతున్నారు. ఎన్ని సంవత్సరాలు రా ఇక్కడ పడి ఉంటావు, ఎన్ని సంవత్సరాలు రా ఇదే జీవితంలో ఉంటావు, ఎన్ని సంవత్సరాలు రా ఇదే స్థితిలో ఉంటావని అందరూ కూడా నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. మీరు దేవుని బిడ్డలారా, అదే పరిస్థితుల్లో ఆ మాటలు వింటున్నప్పుడు తన హృదయం ఎంత బాధపడిందో, ఎంతో వేదనతో ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో ఒకానొక దినాన మరి ఆ ప్రాంతానికి యేసుక్రీస్తు ప్రభువారు నడిచేసు అక్కడికనంటే అక్కడ రాయబడింది యోహాను సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, వాడు అప్పటికి బహుకాలము నుండి అదే స్థితిలో ఉన్నాడని యేసు ఎరిగి అక్కడ కదిలి వచ్చాడంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు వచ్చాడు నాన్న యేసు అనంటే, ఎందుకు ఆ వ్యక్తి దగ్గరికే యేసు వచ్చాడంటే అక్కడ రాయబడిన మాట, బహుకాలము నుండి ఆ వ్యక్తి అంట అదే స్థితిలో పడిపోయి ఉన్నాడు, లేవలేకపోతున్నాడు, లేపేవారు కూడా లేరు, తన స్థితి మార్చేవారు లేరు. 38 సంవత్సరాలు అదే స్థితి, అదే పరిస్థితులు, అదే అనారోగ్యం, అదే బలహీనత, అదే పడిపోయిన స్థితి, అదే కృంగిపోయిన స్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన స్థితిలో మార్పు రావట్లా, ఆయన పరిస్థితుల్లో మార్పు రావట్లా, ఆయన జీవితంలో మార్పు రావట్లా. ప్రియ దేవుని బిడ్డ, అటువంటి సమయంలో ప్రియ దేవుని పిల్లలారా, మనుషులెవ్వరూ తన్ను ఎరిగిన వారుగా లేరు, కానీ మనుషులు ఎవ్వరు కూడా తను దృష్టించిన వారుగా లేరు. కానీ దేవుడు ఒక్కడే, యేసు ఒక్కడే. యేసయ్యంట బహుకాలము నుండి అదే స్థితిలో ఉన్నానని యేసు ఎరిగి ప్రియ దేవుని బిడ్డలారా ఆయన యొద్దకు వచ్చేసాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ఆయన దగ్గరకు వచ్చేసాడు. అవునండి, నీ దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, ఈరోజు ఆయన సన్నిధానానికి వచ్చిన నిన్ను ఆయన ఎరిగి ఉన్న దేవుడు. నువ్వు ఏ బలహీనతతో ఉన్నావో, ఎటువంటి అస్వస్థతతో ఉన్నావో, ఎటువంటి అనారోగ్యంతో ఉన్నావో, ఎటువంటి నిందలతో ఉన్నావో, ఎటువంటి బలహీనతలు నిన్ను ఆవరించి ఉన్నాయో, ఎటువంటి కుటుంబ పరిస్థితుల వలన కృంగిపోయి ఉన్నావో, ఎటువంటి కుటుంబ సమస్యలు నిన్ను వేధిస్తూ ఉన్నాయో, నీ జీవితాన్ని గురించి నీ బంధువులు పట్టించుకోవట్లా. ఆయన పైన రూపాన్ని చూస్తున్నారు కానీ మనుషులు, కానీ నీ జీవితాన్ని ఎరిగిన వాడు నువ్వు ఆరాధిస్తున్న యేసు ఒక్కడే. ఆయన అంటే ఎరిగి ఆయన స్థితిని మార్చడానికి కదిలిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన దగ్గరికి వచ్చి ఆయన అంటున్నారు, నీ స్థితి, ఆయన అంటున్నాడు, నువ్వు స్వస్థపడాలని ఆశపడుతున్నావా? నువ్వు స్వస్థ. యేసు అంటున్నారు, ఇదిగో నువ్వు పరుపెత్తుకొను, నువ్వు లేచి నడువు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు మనుషుల్లాంటి క్రూరుడు కాదు, నీ బంధువు లాంటి వాడు కాదు, నీ స్నేహితుడు లాంటి వాడు కాదు, నీ రక్త సంబంధి లాంటి వాడు కాదు, నీ భర్త లాంటి వాడు కాదు, నీ భార్య లాంటి అంత కఠినుడు కానే కాదు. నువ్వు ఆరాధిస్తున్న దేవాది దేవుడు ఆయన కనికర పూర్ణుడు. బెతెస్దా అనే మాటకు కనికరం అని వ్రాయబడి ఉంది. ఆ కనికరం వారి హృదయాల్లో లేదు, కానీ అక్కడున్న వ్యక్తుల్లో లేదు. కానీ యేసయ్య కనికర పూర్ణుడు. ఆయన స్థితిని ఎరిగి, ఆయన పరిస్థితులను ఎదిరి, ఆ స్థితిలోనే బహుకాలంగా పడి ఉన్నాడని ఎరిగి, ఆ స్థితిని మార్చడానికి, ఆయన పరిస్థితులు మార్చడానికి, ఆయన పడిపోయిన స్థితిలోంచి లేవనెత్తడానికి కదిలిన వాడే నజరేయుడైన యేసు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ మనుష్యుడు నీ స్థితిగతులను మార్చలేడు. నువ్వు అనుకుంటున్నావు, వారు వస్తే బాగుండు నా దగ్గరికి, నా బంధువులు వస్తే బాగుండు, నా స్నేహితులు వస్తే బాగుండు, నేను అప్పులైపోయి ఉన్నాను, అనారోగ్యంతో ఉన్నాను, వ్యాధి బాధలతో ఉన్నాను, కుటుంబ సమస్యలో ఉన్నాను, నిందలతో ఉన్నాను, నా దగ్గరికి నా బంధువు రావట్లేదు, నా స్నేహితుడు రావట్లేదు, నా రక్త సంబంధి రావట్లేదు, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదని నువ్వు బాధపడుతున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు వచ్చినా నీ స్థితిని మార్చలేరు, ఎవరు వచ్చినా నీ పరిస్థితులు మార్చలేరు. ఎందుకనంటే వారు కూడా నీలాంటి మానవులే, వారు కూడా నీలాంటి మానవులే. ఎవరు నీ పరిస్థితిని మార్చలేరు. కానీ యేసు ఒక్కడే నీ స్థితిగతులు మార్చే గొప్ప దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయనొక్కడే నీ పరిస్థితులు మార్చగలిగిన దేవుడై ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలుగా వేదన అనుభవిస్తున్నావో, ఎన్ని సంవత్సరాలుగా కుటుంబ సమస్యల్లో ఉన్నావో, ఎన్ని సంవత్సరాలుగా అప్పు పరిస్థితులు గుండా వెళుతున్నావో, ఎన్ని సంవత్సరాలుగా నిందలు అనుభవిస్తున్నావో, ఎన్ని సంవత్సరాలుగా రోగాలతో పీడింపబడుతున్నావో, ప్రియ దైవ జనమా, ఎన్ని సంవత్సరాల వేదనైనా తీసివేయగలిగిన దేవుడు, నీ స్థితిని మార్చగలిగిన వాడు, నీ పరిస్థితులు మార్చగలిగిన దేవుడు నజరేయుడైన యేసు ఒక్కడే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తారా?
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అక్కడ రాయబడిన మాట, బహుకాలము నుండి అదే స్థితిలో పడిపోయి ఉన్నాడంట. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ స్థితిలో పడిపోయి ఉన్నావు? ఎటువంటి పడిపోయి లేవలేకుండా ఉన్నావా? అప్పుల్లో ఒకవేళ కూలిపోయి ఉన్నావా? ఒకవేళ పాప బంధకాల్లో పడిపోయి ఉన్నావా? లోకానుసారమైన జీవితంలోకి వెళ్ళిపోయి ఉన్నావా? ఈ రోజున పాపపు అంధకారం నిన్ను అలుముకొని ఉందా? ఆ స్థితిలోంచి లేవలేకపోతున్నావా నాన్న? ఆ పరిస్థితుల్లోంచి నువ్వు లేవలేకపోతున్నావా నాన్న? ఈరోజు ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను లేవనెత్తే దేవుడై ఉన్నాడు. నిన్ను ఆ బంధకాల్లోంచి లేవనెత్తుతాడు, ఆ స్థితిగతుల్లోంచి నిన్ను లేవనెత్తుతాడు. నిన్ను నిలబెట్టగలిగిన దేవుడు, పడిపోయిన నిన్ను తిరిగి లేవనెత్తగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసు మాత్రమేనండి. ప్రియ దేవుని బిడ్డ, పడిపోయినప్పుడు ఏ మనుషుడు నీకు చెయ్యి అందించడు లేవనెత్తడానికి. ఆత్మికంగా పడిపోయావేమో, ఆర్థికంగా పడిపోయావేమో, మరి ఒకవేళ రోగాల స్థితి పడిపోయి ఉన్నావేమో, ఈ రోజున నీ కుటుంబం అంతా చెల్లా చెదిరిపోయిన స్థితిలో ఉందేమో, నువ్వు నిన్ను చూసి నీ బంధువులు ఒకవేళ ఎంతగానో అవమానపరుస్తున్నారేమో, వాడి పని అయిపోయిందిరా, వాడి పని అయిపోయింది, వారి కుటుంబం పని అయిపోయింది, పడిపోయారా, నీ వ్యాపారం పడిపోయిందేమో. ఈరోజు ఏ స్థితిలో నువ్వు పడిపోయి ఉన్నా నీ దేవుడు నిన్ను లేవనెత్తడానికి నీ దగ్గరికి కదిలి వచ్చి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏ మనుషుడు నిన్ను లేవనెత్తలేడు, ఏ మనుషుడు నీ స్థితి మార్చలేడు, ఏ మనుషుడు నిన్ను పట్టించుకోడు. యేసు ఒక్కడే నిన్ను పట్టించుకునే దేవుడు, యేసు ఒక్కడే నిన్ను చూచే దేవుడు, యేసు ఒక్కడే నీ స్థితిని మార్చడానికి నీ దగ్గరకు కదిలే గొప్ప దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా, యేసుక్రీస్తు ప్రభువారు 2024 సంవత్సరాల క్రితం లోకంలో పాపంలో పడిపోయిన మనల్ని వెతికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు తన మహిమనంతా వదులుకొని, తనకున్న సౌభాగ్యాన్ని వదులుకొని, ఇదిగో పాపంలో లోకంలో చెడిపోయి పడిపోయి ఉన్న మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు నీ దగ్గరకు నా దగ్గరకు వచ్చిన దేవుడై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడతారా? దేవుని మహిమపరుస్తారా? ఆయన ప్రాణాన్ని పెట్టాడు. పాపములో ఉన్న నిన్ను, లోకంలో ఉన్న నిన్ను, మరి అంధకారంలో నిన్ను ఉన్న నిన్ను నన్ను మనల్ని లేవనెత్తి ఆయన పరిశుద్ధతను మనకిచ్చి ఆయన నిత్య రాజ్యానికి మనల్ని తీసుకుని వెళ్ళడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నువ్వు దిగులు చెందవలసిన అవసరం లేదు నాన్న. నీ స్థితి ఈరోజు మారబోతుంది. నమ్మిన వారు బిగ్గరగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, 38 సంవత్సరాల అదే స్థితిలో పడిపోయిన, అదే పరిస్థితుల్లో ఉన్న, ఏమాత్రం మారని స్థితి మారని ఒక వ్యక్తి స్థితిని మార్చడానికి యేసు కదిలి వచ్చాడు. ఆ యొక్క బలహీనత నుంచి, ఆ రుగ్మతల నుంచి ఆ బిడ్డకు విడుదల ఇచ్చాడు. ఆయన తిరిగి లేవనెత్తాడు. 38 సంవత్సరాలు పరుపు మీద పడుకున్నవాడు యేసు చెయ్యి అందించి లేవనెత్తినప్పుడు ఆయన పరుపెత్తుకొని అంటే మారిపోయిన చూచిన వారు అందరూ అనుకున్నారు వాడి స్థితి అలాగే ఉంటుంది, 38 సంవత్సరాల నుంచి అదే స్థితిలో ఉన్నాడు కదా, ఇక కూడా అలాగే ఉంటాడని అందరూ అనుకున్నారు. కానీ నువ్వు అదే స్థితిలో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. అదే పరిస్థితిలో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. అదే రోగంతో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. అదే బలహీనతతో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. అదే అప్పుల్లో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. అదే నిందల్లో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. అదే పాపంలో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. అదే మరి లాస్లో ఉండడం యేసయ్యకి ఇష్టం లేదు. నాన్న, యేసయ్య ఒక్కడే నీ స్థితి మారాలని కోరుకునేవాడు. యేసయ్య ఒక్కడే నీ పరిస్థితులు మార్చాలని కోరుకునే దేవుడు. అందుకే ఆయన నీ స్థితిని మార్చడానికి నీ యొద్దకు వచ్చే గొప్ప దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దైవ జనమా, మన యేసయ్యలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన దగ్గరకు మనం వెళ్ళడం కాదు, మనం వెళ్ళడం కాదు, కానీ ఆయనే మన యొద్దకు వచ్చిన గొప్ప దేవుడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నీ స్థితి ఎరిగాడు ఆయన, నీ పరిస్థితులు ఎరిగి ఉన్న దేవుడు ఆయన, నీ కుటుంబంలో ఉన్న అక్కర ఎరిగి ఉన్న దేవుడైనా, నీ కన్నీటి లోయలు ఎరిగి ఉన్న దేవుడైనా, నీ కుటుంబంలో ఎంత కుటుంబ సమస్యలతో ఉన్నారో, భార్యాభర్తల మధ్య ఎంత మరి గొడవలు ఉన్నాయో అన్నీ కూడా చూస్తున్న దేవుడు ఎవరనంటే నువ్వు ఆరాధిస్తున్న యేసు మాత్రమే. ఎన్ని సంవత్సరాల వేదనైనా, ఎన్ని సంవత్సరాల శోధనైనా, ఎన్ని సంవత్సరాల నింద అయినా, ఎన్ని సంవత్సరాల బలహీనత అయినా, ఎన్ని సంవత్సరాల రుగ్మతలైనా, ప్రియ దేవుని బిడ్డ, అవన్నిటినీ తొలగించి నీ స్థితిని మార్చగలిగిన గొప్ప దేవుడు నజరేయుడైన యేసు. ఇదిగో ఆ బెతెస్దా కోనేరు దగ్గరకు వచ్చిన ఆ యేసు, 38 సంవత్సరాల మరి వ్యాధిగ్రస్తుడై పడి ఉన్న ఆ వ్యక్తిని దర్శించడానికి వచ్చిన యేసు నీ యొద్దకు కూడా వచ్చాడు. ఈ రోజున నీ స్థితిని మార్చడానికి, నీ పరిస్థితులు మార్చడానికి, నీకున్న అక్కర తీర్చడానికి, నీ కన్నీరు తుడవడానికి, నీ రుగ్మతలు తొలగించడానికి, నీ గర్భాన్ని తెరవడానికి, నీ రోగం నుంచి విడుదల ఇవ్వడానికి, నువ్వున్న పాప బంధకాల నుంచి విడుదల ఇవ్వడానికి, నీ స్థితిగతులను లోంచి నీ మార్చడానికి, పడిపోయిన నిన్ను లేవనెత్తడానికి యేసయ్య మూవ్ అయ్యి నీ దగ్గరికే వచ్చాడు. మూవ్ అయ్యి నీ దగ్గరే కదలబోతున్నాడు. ఈ రోజునే ఎంతో మంది ఉన్నా దాటుకుని నీ దగ్గరికే రాబోతున్నాడు ఆయన. ఈ రోజు నీ పరిస్థితులు మారబోతున్నాయి.
ఈ రోజున నీ స్థితిగతులు మారబోతున్నాయి. నీ కన్నీరు ఈ రోజున తొడవబడబోతుంది. నీ దుఃఖం ఈ రోజున సమాప్తం కాబోతుంది. నీ స్థితిగతులు మారబోతున్నాయి. నువ్వు సంతోషించబోతున్నావు. నీ నోటి నిండా నవ్వును దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ వైవాహిక జీవితాన్ని దేవుడు కట్టబోతున్నాడు. చెదిరిపోయిన నీ కుటుంబాన్ని కట్టబోతున్నాడు. మారని నీ భర్తను మార్చబోతున్నాడు. లోకానికి అడిక్ట్ అయిన నీ బిడ్డలను ఆయన మార్చబోతున్నాడు. లోకానికి అడిక్ట్ అయిన నీ భర్తను మార్చబోతున్నాడు. లోకానికి అడిక్ట్ అయిన నీ భార్యని మార్చబోతున్నాడు. నీ స్థితిగతులు మారబోతున్నాయి. లైవ్ చూస్తున్న దేవుని బిడ్డలారా, ఎన్ని సంవత్సరాలుగా వేదన అనుభవిస్తున్నావో, ఎన్ని సంవత్సరాలుగా నిందలు అనుభవిస్తున్నావో, ఎన్ని సంవత్సరాలుగా శోధన అనుభవిస్తున్నావో, ఎన్ని సంవత్సరాలుగా రోగంతో బాధపడుతున్నావో, ఎన్ని సంవత్సరాలుగా అప్పులతో బాధపడుతున్నావో, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజునే దేవుడు నీ స్థితిని ఎరిగిన దేవుడు నీ పరిస్థితులు మార్చడానికి, నీ స్థితిని మార్చడానికి యేసు నిన్ను ఎరిగిన వాడై నీ యొద్దకు రాబోతున్నాడు. ఈ రోజున నీ పరిస్థితులు మారబోతున్నాయి, నీ స్థితిగతులు మారబోతున్నాయి. ఈ రోజు నుంచి ప్రియ దేవుని బిడ్డలారా, 38 సంవత్సరాల వేదన ఆయన ఒక్క క్షణంలో పోగొట్టాడు. 30 సంవత్సరాల వేదన, ఎవరికి చెప్పుకోలేని బాధ, ఎవరితో పంచుకోలేని బాధ, తన బాధ తనకు సహాయం చేయమని ఎవరికి అడగలేకపోతున్నాడు. ఎవరు కూడా సహాయం చేసి తన స్థితిని మార్చలేనప్పుడు ఎంతగానో వేదన పడ్డాడు. 38 సంవత్సరాలు, 38 సంవత్సరాలు బాధ, వేదన, కృంగుదల. ఎవరు చూశాడు, ఎవరు ఎరిగారంటే యేసయ్య ఒక్కడే ఎరిగాడు. నీ గుండెలో ఉన్న బాధ, నీ గుండెలో ఉన్న కన్నీరు, నీ గుండెలో పడుతున్న వేదన, అవన్నీ ఎరిగిన వాడు యేసయ్య ఒక్కడే. ఆయన నీ స్థితిని మార్చడానికి కోసం కదులుతాడు. నీ పరిస్థితులు మార్చడానికి నీ కోసం కదిలే దేవుడు. నీ అక్కర తీర్చడానికి, నీ గర్భాన్ని పండించడానికి, నీ అప్పులు కాడిని విరగ్గొట్టడానికి, లోకంలో పాపంలో చెడి పడిపోయిన నిన్ను లేవనెత్తడానికి నీకోసం కదిలే దేవుడే నజరేయుడైన యేసు. ఈ రోజున సర్వ మానవాళి ఈ రోజున యేసయ్యను ఎందుకు నమ్ముకుంటున్నారు అని అంటే, ఈ రోజున సర్వ మానవాళి యేసయ్య దగ్గరికి ఎందుకు వస్తున్నారంటే ఆయన ఒక్కడే స్థితిగతులు మారుస్తాడని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఒక్కడే మన స్థితిగతులు మార్చగలిగిన వాడు. ఆయన ఒక్కడే మన పరిస్థితులు మార్చగలిగిన వాడు. అవునండి, మమ్మ యొక్క స్థితిగతులను కూడా మార్చినవాడు యేసయ్య ఒక్కడే. మా పరిస్థితులు మార్చినవాడు యేసయ్య ఒక్కడే. మమ్మల్ని ఎరిగినవాడు యేసయ్య ఒక్కడే. మేము ఏ బాధలో ఉన్నామో, ఏ వేదనలో ఉన్నామో, ఎంత కష్టంలో ఉన్నామో, ఎంత శోధనలో ఉన్నామో, ఎంతటి అవమానాల గుండా మేము వెళ్తున్నామో, మమ్మల్ని ఎవరు ఏ మనుషుడు పట్టించుకోలేదు, ఏ మనుషుడు చూడలేదు మమ్మల్ని, ఎవరు మా యొద్దకు రాలేదు పలకరించడానికి, ఎవరు ఆదరించడానికి మా దగ్గరకు రాలేదు, ఎవరు కూడా మమ్మల్ని ఎరిగిన వారు ఎవరు లేరు, మా బాధ ఎరిగిన వారు ఎవరు లేరు, మా సమస్యను ఎరిగిన వారు ఎవరు లేరు, మా కన్నీటి లోయలు ఎరిగిన వారు ఎవరు లేరు.
మేము ఆరాధిస్తున్న యేసు ఒక్కడే మమ్మల్ని ఎరిగిన వాడు కనుక, మా పరిస్థితులను చూసిన వాడు కనుక, మా స్థితిగతులను మార్చడానికి, మా దీన స్థితిని మార్చడానికి, మా పరిస్థితులు మార్చడానికి యేసయ్య మా కోసం కదిలి వచ్చాడు. ఆయన ఒక్కడే మా స్థితిగతులు మార్చాడు. అందుకే ఈరోజు నా యేసయ్యను గూర్చి మీకోసం మీకు ప్రకటిస్తున్నాం. మేమేదో డబ్బు ఆశించి, ఏదో ధనం వస్తుందని, ఏదో సంపాదించుకుందామని దేవుని పని మేము చేయట్లేదు. దానికోసం మేము పరుగెట్టట్లేదు. దేవుడు ఏదో సంపాదించుకుందాం, కూడా పెట్టుకుందాం అని ఈ సువార్త, ఈ యొక్క పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు పెట్టలేదు. ప్రియ దైవజనమా, ఎందుకనంటే మేము ఎందుకు ఇవి ఏర్పాటు చేసామంటే, మాలాగే ఎంతోమంది లోకంలో పాపంలో పడి ఉన్నారు, ఎంతోమంది అంధకారంలో పడి ఉన్నారు, ఎంతోమంది దురాత్మ చీకటి బంధకాల్లో పడి ఉన్నారు, ఎంతోమంది స్థితిగతులు మారక అదే స్థితిలో పడి ఉంటున్నారు, అదే దీన స్థితిలో, అదే అప్పు బాధలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అటువంటి వారందరికీ యేసుని పరిచయం చేయాలని, వారి అందరూ విడిపించబడాలని. అందుకే ఈ యొక్క మరి ఈ రోజున పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు అనేవి మేము ఏర్పరిచాం. మమ్మలను విడిపించిన దేవుడు, మా స్థితిగతులను మార్చిన దేవుడు, మమ్మల్ని ఎరిగి మా దగ్గర కదిలి వచ్చిన యేసు మీ దగ్గర కూడా కదిలి వస్తాడని ఈరోజు ధైర్యంగా మేము మాట్లాడుతున్నాం. మా తలరాతలు మార్చాడు ఆయన, మా స్థితిగతులు మార్చాడు ఆయన, మా మారా బ్రతుకులను మధురంగా మార్చాడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, మా స్థితిగతులు మార్చి ఈరోజు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చాడు. మేము ఆరాధిస్తున్న దేవుడు ఆయన పేరు యేసు. ఆయన మా దగ్గరకు వచ్చాడు, మా పరిస్థితులు ఎరిగి మా దగ్గర కదిలాడు. మేము భోజనం తినని వేళ, మమ్మల్ని మాకెవరు ఆప్తులు దరిదాపులకు రాని వేళ, మేము అనేక రకాల శోధనలో ఉన్న వేళ మమ్మల్ని పలకరించడానికి ఏ మనుషులు మా దగ్గరకు రాలేదు. మా స్థితిని మార్చడానికి ఏ మనుషుడు మా దగ్గరకు రాలేదు. యేసు ఒక్కడే మా దగ్గరకు వచ్చాడు. యేసు ఒక్కడే మా దగ్గరకు వచ్చాడు. యేసు ఒక్కడే మా పరిస్థితులు మార్చాడు. ఇదిగో ప్రియ దేవుని బిడ్డలారా, అదే యేసు నీ పరిస్థితిని కూడా మారుస్తాడు. అదే యేసు ఈరోజు నీ దగ్గరికి వచ్చి నీ జీవితంలో ఉన్న అక్కర తీరుస్తాడు. నీకున్న రోగాల నుంచి, నీకున్న అప్పు బాధల నుంచి, నీకున్న అనారోగ్య పరిస్థితుల నుంచి, నీకున్న నిందల నుంచి దేవుడు విడుదలిస్తాడు. నీ స్థితి మారబోతుంది నాన్న, నీ తలరాత మారబోతుంది నాన్న, నీ చరిత్ర మారిపోబోతుంది నాన్న. 38 సంవత్సరాలు పడిపోయిన ఆయన యొక్క చరిత్ర మరి ఇక లేవలేడు అనుకున్న వారి మధ్య పరుపెత్తుకుని నడుస్తున్నాడు ఈ వ్యక్తి. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను కూడా నీ దేవుడు లేవనెత్తబోతున్నాడు. నమ్ముతున్నారా? నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.